సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇదైతే హాట్ హాట్గా వీడియో రికార్డ్ చేస్తున్నా. సో ఎందుకంటే ఈరోజు విచిత్ర సన్నివేశాలు చూడబోతున్నాను ఇప్పుడు. సో బాగానే ఈరోజు మా ఇంటికి paint వేపిస్తున్నా. సో ఎందుకంటే సీలింగ్ వాళ్ళు వచ్చారు, సీలింగ్ ఛానల్ కొడుతుండ్రు. సో వాళ్ళకి అర్జెంటుగా పైన సెకండ్ ఫ్లోర్లో ప్రైమరీ వేసారు, లేకపోతే వాళ్ళు అట్నే కొట్టేస్తారు అన్నారు. ఎందుకని అని చెప్పేసి ఇక పెయింటర్లో ఫోన్ చేస్తే వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ అయితే రారన్నారు. సో ఈ రోజుకి నేను మా balamani పెయింటర్గా మారిపోయినాం. ఒకసారి పనిలో నిమగ్నమైనామంటే
ఏది అవసరం లేదంటావా?
అలా ఆన్ చేసుకోండి కదా. ఇప్పుడు చూడు balamani గిట్ట బాలమనితో గిట్ట వేపిస్తా ఇప్పుడు. సో ఇదిగో ఫ్రెండ్స్, సో సీలింగ్ వర్క్ లోపల స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనకు బాల్కనీలో గిట్ట సీలింగ్ వస్తుంది. సో అందుకే ఇక్కడ paint వేయమన్నారు, అందుకని చెప్పేసి ఇక ఇక్కడ దీనిపైన పైన కిరాయి రూమ్లా దా పైకి పోతావు, బకెట్ పట్టుకొని పైకి పోయాను.
పెట్టేసిన జర ఫస్ట్ పైన.
దా ఇది ఒక కింద పెట్టుకుంటా, ఒకటి పైన పెట్టుకుంటా. దా పై. ఎందుకంటే ఇప్పుడు ఈడ ఛానళ్ళు కొడతారు, అట్నే వేసేస్తా అన్నారు. అది ఎందుకు మేమే ప్రైమరీ వేసిస్తాం అంటే సరే వేసిండి అని చెప్పారు. వేసుకో షర్ట్ వేసుకో, నేను కిందికి పోతా, ఇక నువ్వు పైన.
సిగ్గైతుంది వీడియో తీయకు.
పెయింటర్గా మారిన balamani muchatlu same మేస్త్రి పని చేసుకుంటారు, గట్టినే చేసుకుంటారు. ఇట్లా పట్టుకో ఒక తమ్ముడు పిక్. ఇటువంటి ఫోటోలు మళ్ళా మళ్ళా రావు మనకు.
నువ్వు ఫోటో తీసినాక చూడు.
సో హలో ఫ్రెండ్స్, చూసిరా మీ balamani అక్క ఎట్లా రెడీ అయిందో? సో ఎప్పుడు మంచి మంచి కట్టుకునే మన balamani muchatlu మీ అక్క ఈరోజు పెయింటర్గా మారబోతుంది. ఇదిగోండి పెయింటింగ్, paint కట్టే, paint dress, ఇక paint డబ్బా. వాళ్ళింటికి ఆమెనే paint వేసుకుంటుంది ఈరోజు. చేస్తున్నా అందిందా? పెట్ మంచిగా.
అయితే నా ఎత్తులైతే పడదు కదా, ఇలా పడతనే లేదు.
అది
నేను కింద.
ఆగు మామి, ఫస్ట్ సైడ్కి రావద్దు, మొత్తం అంటే రావాలి.
మొత్తం మీదనే పడుతుంది.
అయ్యో
ఏ నీళ్ళు ఎక్కువ పోసినావు.
అయ్యో మొత్తం మీద కేదే మీద పోసుకుంటున్నావు. వద్దా దాని.
నేను మొత్తం వైటేనా? అంటున్నామని.
లైట్గా ఎక్కువ వస్తుంది దాన్ని, వస్తుంది అంటుకుంటుంది. అట్లా అట్లా లైట్గా అది.
అమ్మ, ఇది అందుతలేదే నాకు.
ఇటు నేను పెడతా. అరే ఈ గోడ మీద కంటే నీ ఒంటి మీద ఎక్కువ ఉంది పెయింట్. ఇగో అయ్యా ఇది ముడేసి చెప్తా. ఇది ఇట్లా గుండె పెట్టుకో. గుండె పెట్టుకోవే జాను. దానికి ఏది జాను ఇటు సార్ కింద వేసుకోవాలి పోయిగా.
ఏదా ఆంటీ?
ఆంటీ చూడండి మొత్తం ఏమైనా పోసుకుంటుంది. పూర్తిగా పెయింటర్గా మారిపోయిన బాధ మన ఇటు చూపి నీ అవతారం.
నేను ఒకసారి
నీకు అందరి బాలమని 1500 సేవ్ చేసింది నాకు. 1500. నీకెంతనే కూలి? నీకెంత కూలి? 5,000 10,000?
నేను ఉంచాలా? పెయింట్ లేదు ఇలా.
ఏ బాధ మంచిగా చేస్తుంది పెయింట్.
డాడీ, ఇలా ఉంచాలా? పెయింట్ లేదు.
వద్దు వద్దు.
మమ్మీ మేస్త్రి అయిపోయింది.
మేస్త్రిగా మారిన బాధ.
చక్కగా రాలేదు, ఇట్లనే కూర్చోది. ఎవ్వరు కనపడతారు కూర్చోది.
అప్పుడు చిన్న కోడల దగ్గర
మళ్ళీ బయట కూర్చోవద్దు, లోపల ఉండాలి.
లేదు చూడండి ఫ్రెండ్స్, పెయింట్ వేసాను వచ్చి ఇక ఆంటీతో ముచ్చట పెట్టి కూడా కూర్చుంది. లోపల అంతా నేను చేసిన పెయింట్.
ఈ రూమ్ మొత్తం నేనే వేసిన.
ఏదో వీడియో కోసము జర సేపు వేసింది.
ఆ రూమ్ నువ్వు వేసినావు. వీడియో కోసము.
మంచిగా ముచ్చట పెట్టి కూడా కూర్చుంది ఇక్కడికి వచ్చి.
అయ్యో మేడ ఇట్లనే పట్టి వేస్తుంటే మేడను గుంజుతుందని వచ్చి ఇక్కడ కూర్చున్నా. ఇక ఆంటీ కలిసిందని ఆంటీతో ముచ్చట పెట్టిన.
ఏ ఈ గ్యాప్ అంటరా
నాకు కూడా ఇవ్వాలి.
నీకెందుకు? ఏం చేసావు నువ్వు?
వీడియో తీసిన.
కాళ్ళకి ఎక్కడెక్కడ పెయింట్ పోతలేదు, పెయింటే పోతలేదు. ఏమో గాయత్రికి ఎక్కడ తెంపుతలే మా జానాకి. ఈ పవర్ అయితే ఆడుకుంటే కూర్చుంది.
మళ్ళీ
ఇగో చికెన్ బిర్యానీ వండి పెట్టి వస్తా నేను, సరేనా?
చికెన్ కావాలి.
చికెన్ కావాలన్నా మంచిగా వండి పెట్టాలి ఇప్పుడు మేము వచ్చే వరకు. బయటికి పోకు, రెండే కొడుతుంది, సరేనా?